Praise the lord. Telugu Bible కథలు ప్రేక్షకులందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభములు. ఈ రోజు ఈ వీడియోలో సెరూయా అనే స్త్రీ జీవితమును గూర్చి మీతో మాట్లాడాలి అని ఆశపడుచున్నాను. ఈమెను గూర్చి టోటల్ బైబిల్ గ్రంథంలో, పాత నిబంధన గ్రంథంలో 2-3 చోట్ల మాత్రమే ఈమెను గూర్చిన ప్రస్తావన మనకు కనబడుతుంది. అసలు ఈ సెరూయా ఎవరు అంటే రాజైన దావీదు యొక్క సహోదరి. దావీదు తండ్రి అయిన యెష్షయికి 8 మంది కుమారులు ఉన్నట్లు వారి పేర్లు కూడా మీలో చాలా మందికి తెలుసు. అయితే 8 మంది కుమారులతో పాటు 2 కుమార్తెలు కూడా యెష్షయికి పుట్టారు. వారి పేర్లే సెరూయా, అబీగయీలు. 1వ దినవృత్తాంతములు 2వ అధ్యాయము 13వ వచనం నుండి 16వ వచనం వరకు మనం చదివినట్లయితే అక్కడ యెష్షయికి పుట్టిన 7 కుమారులు 2 కుమార్తెలను గూర్చి మాత్రమే వ్రాయబడి ఉంటుంది. మిగిలిన కుమారుని పేరు 1వ దినవృత్తాంతములు 27వ అధ్యాయము 18వ వచనంలో మనకు కనబడుతుంది. టోటల్ గా యెష్షయికి 10 మంది సంతానం, 8 మంది కుమారులు, 2 కుమార్తెలు. వారిలో ఒక కుమార్తె అయిన సెరూయా జీవితం గూర్చి ఈ రోజు మనం మాట్లాడుకోబోతున్నాం. ఈమె జీవితం తెర వెనుక ఉంటుంది. సెరూయా అనే పేరుకు బాధ, శ్రమ, వేదన అనే అర్థాలు కలవు. ఈమె భర్తను గూర్చి గాని ఈమె భర్త యొక్క పేరును గూర్చి గాని బైబిల్ గ్రంథంలో ఎలాంటి ప్రస్తావనలు మనకు కనబడవు. ఈమె యెషై యొక్క కుమార్తె అని, దావీదుకు సహోదరి అని, అబీషై, యోవాబు, అసాహేలు అనే 3 కుమార్తెలకు తల్లి అని కేవలం ఈ విషయాలే ఈమెను గూర్చి ప్రస్తావించబడి ఉంటాయి తప్ప ఇంకా మరేం విషయాలు ఈమెను గూర్చి ప్రస్తావించబడి ఉండవు. ఈ సెరూయాకు పుట్టిన 3 కుమారుల పేర్లు అబీషై, యోవాబు, అసాహేలు. 1వ దినవృత్తాంతములు 2వ అధ్యాయము 16వ వచనంలో ఈ విషయం మనకు కనబడుతుంది. అసలు పరిశుద్ధాత్మ దేవుడు సెరూయా జీవితమును గూర్చి పరిశుద్ధ గ్రంథం ఎందుకు వ్రాయించాడు? ఆమె జీవితం నుండి మనం నేర్చుకునే అంశాలేంటో చూద్దాం. మొదటిగా ఈ సెరూయా సహోదర ప్రేమ కలిగిన స్త్రీ అనే చెప్పాలి. 1వ దినవృత్తాంతంలో 2వ అధ్యాయము 16వ వచనం మనం చదివినట్లయితే సెరూయా, అబీగయీలు వీరి అక్క చెల్లెండ్రు. సెరూయా కుమారులు 3, అబీషై, యోవాబు, అసాహేలు. తనకు 3 కుమారులు ఉంటే ఆ 3 కుమారులను తన తమ్ముడైన రాజైన దావీదు సైన్యంలో ఆమె చేర్చింది. తన తమ్ముడికి వీరు కాపలా ఉండేలా, తన తమ్ముని పనికి వీరు ఉపయోగపడేలా చేసింది. యుద్ధంలో ఒకానొక సమయంలో చచ్చిపోయే పరిస్థితి వస్తుంది. అలాంటి సమయంలో తన సహోదరునికి ముందుగా ఈమె తన కుమారులను పెట్టింది. ఈ విషయాలన్నీ ఈమె అలా చేసింది అని బైబిల్ గ్రంథంలో వ్రాయబడలేదు గాని ఒకానొక సందర్భంలో తన కుమారులు దావీదు కోసం చేసినటువంటి త్యాగాలను బట్టి దావీదుకు ఆపద సంభవిస్తే వీరు తన ప్రాణాలను సైతం లెక్క చేయకుండా దావీదు ప్రాణాలను కాపాడిన సందర్భాలను బట్టి ఈ సెరూయా తన సహోదరుని ఎంతగా ప్రేమించిందో, తన సహోదరుని కోసం తన కుమారుల ప్రాణాలను ఎలా పణంగా పెట్టిందో మనకు అర్థమవుతుంది. రెండవదిగా ఈమె బాధ్యత కలిగిన, తెగింపు కలిగిన తల్లి అనే చెప్పాలి. బాధ్యత కలిగిన తల్లులకే తెగింపు కూడా ఉంటుంది అనే విషయాన్ని గుర్తుంచుకోండి. చాలా క్లిష్టమైన పనికి, చాలా కష్టతరమైన పనికి తన కుమారుల్ని ఈ స్త్రీ అప్పగించింది. యుద్ధం చేయాలి అంటే శత్రువుని ఎదిరించాలి.
అలా శత్రువు నిద్రించే పనిలో సెరూయా తన ముగ్గురు కుమారులను అప్పగించింది.
ఈ
ఇశ్రాయేలు రాజ్యం కోసం, రాజైన దావీదు కోసం తన కుమారుల ప్రాణాలను సైతం బలి ఇవ్వడానికి సిద్ధపడిన తెగింపు కలిగిన తల్లే ఈ సెరూయా. ప్రేమ ఉన్న చోటే తెగింపు కూడా వస్తుంది అనే విషయాన్ని గుర్తుంచుకోండి. మూడవదిగా ఈ సెరూయా కపటం లేని స్త్రీ అనే చెప్పాలి. ఎందుకంటే యుద్ధానికి నా కుమారులు వెళ్తే ఒకవేళ యుద్ధం చేయాల్సిన సమయం వస్తే ఆ యుద్ధ సమయంలో తన కుమారుల ప్రాణాలను కూడా పోగొట్టుకోవాల్సిన పరిస్థితి వస్తుంది.
ఆమె
కానీ ఇలాంటి సమయంలో వేరెవరినైనా పంపుదాం, నా కుమారుల్ని ఎందుకు పంపించాలి అని అయితే అనుకోలేదు. అవసరమైతే రాజుగారి కోసం మీరు చనిపోండి అని తన కుమారుల్ని సిద్ధం చేసి ఆమె రాజ్యం కోసం సైన్యంలో తన ముగ్గురు కుమారులను చేర్చింది. సెరూయా తన కుమారులతో, మీరు వెళ్ళి రాజైన దావీదు సింహాసనాన్ని లాక్కోండి, ఎలాగైనా సింహాసనాన్ని దోచుకోండి, మీరు ముగ్గురే ఉన్నారు, రాజైన దావీదు ఒక్కడే కదా, ఎలా అయినా ఆ సింహాసనాన్ని మీరే అధిష్ఠించాలి. ఇలాంటి విషయాలేమి తన బిడ్డలకు ఆమె నేర్పలేదు. గాని నిస్వార్థమైనటువంటి ఒక తల్లిగా కేవలం రాజ్యం కోసం, తన సహోదరుడైన దావీదు కోసం అవసరమైతే మీరు చావడానికైనా వెళ్ళండి అనే సిద్ధపాటుతో తన కుమారుల్ని ఈమె పంపించినటువంటి స్త్రీగా మనకు కనబడుతుంది. ఐదవదిగా ఇశ్రాయేలు రాజ్యం కోసం ఆమె తన భర్తను కూడా వదులుకుంది. ఈ విషయం బైబిల్ గ్రంథంలో అయితే లేదు గాని చరిత్ర పుస్తకాలు మనం చదివినట్లయితే సెరూయా భర్త ఈమె ఉండడం, ఈమె రాజైన దావీదుకు సహాయం చేయడం ఇవేమీ ఇష్టం లేక ఒకానొక సందర్భంలో తన భర్త సెరూయాను వదిలేశాడు అని చరిత్ర పుస్తకాల్లో మనకు కనబడుతుంది.
రాజైన దావీదుతో
అంటే దేవుని ప్రత్యక్షతను చూసినటువంటి తన తమ్ముడైన దావీదు కోసం, ఇశ్రాయేలు రాజ్యం కోసం తన భర్తను సైతం విడిచిపెట్టి తన ముగ్గురు కుమారులను సైన్యానికి అప్పగించింది ఈ సెరూయా.
ఆఖరుగా
ఈ సెరూయా తన బిడ్డలను సరైన క్రమంలో పెంచిన తల్లిగా మనకు కనబడుతుంది. సెరూయాకు ముగ్గురు కుమారులు, వారి పేర్లు అబీషై, యోవాబు, అసాహేలు. అబీషై అనే మాటకు బహుమానాన్ని మించినవాడు అని, యోవాబు అనే మాటకు యెహోవాయే నా తండ్రి అని, అసాహేలు అనే మాటకు దేవుడే చేశాడు అని అర్థాలు కలవు. తన కుమారుల పేర్ల యొక్క అర్థాలు కూడా దేవునికి సంబంధించినవి ఉండాలని కోరుకుని ఆమె సెలెక్ట్ చేసుకుని ఆ పేర్లను పెట్టినట్లుగా మనకు కనబడుతుంది.
ఆమె
కోరుకున్నట్లుగానే తన కుమారులు ముగ్గురు కూడా ఇశ్రాయేలు రాజ్యంలో రాజైన దావీదు యొక్క సైన్యంలో ప్రముఖమైన పాత్రలు వహించారు. వారు పోషించినటువంటి ఆ పాత్రలేంటో చూద్దాం. మొదటి కుమారుడైన అబీషై రాజైన దావీదు యొక్క 30 మంది యోధులలో ప్రముఖమైన వ్యక్తిగా మనకు కనబడతాడు. అదేవిధంగా సెరూయా యొక్క రెండవ కుమారుడైన యోవాబు రాజైన దావీదు యొక్క సైన్యాధిపతి. అదేవిధంగా సెరూయా యొక్క మూడవ కుమారుడైన అసహేలు రాజైన దావీదు సైన్యమంతటిలో వేగముగా పరిగెత్తగలవాడు.
అలా
తన ముగ్గురు కుమారులు కూడా రాజైన దావీదు యొక్క సైన్యంలో ప్రముఖమైన పాత్రలు వహించారు. ఈ సెరూయా తనకు పుట్టిన ముగ్గురు బిడ్డలను కూడా దేవుని కోసమే ఆమె సమర్పించినటువంటి స్త్రీగా మనకు కనబడుతుంది.
ఆమె జీవితం
జీవితం తెర వెనక ఉన్నప్పటికీ తన యొక్క సహోదరుని పట్ల, తన యొక్క కుమారుల పట్ల ఆమె చూపించినటువంటి శ్రద్ధ, ఆమె చూపించినటువంటి నిస్వార్థపూరితమైన ప్రేమను బట్టి ఈ సెరూయా దేవుడంటే ఎంత భయభక్తులు కలిగినదో ఈ విషయం ద్వారా మనకు అర్థమవుతుంది. సెరూయా జీవితం నేటి స్త్రీలందరికీ ఒక చక్కని స్ఫూర్తి అని చెప్పాలి. చూసారు కదండి, ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలి అంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Praise the Lord.